హాయ్ ఫ్రెండ్స్, జూన్ ఏడో తారీఖు శుక్రవారం రోజు అయితే గుంటూరు నుంచి అయితే రావడము, అన్నాల్లో రైతులు ఇక్కడ తుమ్మలబీడుకి అయితే రావడము, ఎ- ఎద్దులు కొనడం జరిగింది.
ఆకులు కనపరం,
మళ్ళీ వాళ్ళు ఏ ఎక్క- ఏ సైడ్ నుంచి అయితే రావడం జరిగిందో వాళ్ళని ఆ, కనుక్కుందాము. అన్న, మీరు ఎక్కడి నుంచి రావడం జరిగిందన్న?
పల్నాడు జిల్లా,
పల్నాడు జిల్లా, ఆ, మీ తాలూకా?
రాజుపాలెం మండలం,
రాజుపాలెం మండలం.
రాజుపాలెం ఆ, మండలం.
మండలం ఆకులు గణపురం, ఆకులు గణపురం.
మీ మీ సొంతూరు? ఆకులు గణపారం. అన్న, మీకు ఎద్దులు సరిపోయినాయి?
సరిపోయింది.
ఎంత కొన్నారన్న?
లక్ష అరవై యాభై మూడు వేలు.
లక్ష అరవై అన్న?
యాభై మూడు వేలు. లక్ష యాభై మూడు వేలు.
లక్ష యాభై మూడు వేలు కొన్నారు. అన్న, మీకు సరిపోయిన ఎద్దులు అయితే?
సరిపోయింది.
ఆ, పనికి చూసినారు ఇక్కడ?
చూసాం.
ఏ విధంగా వెళ్ళినాయన్న?
బాగానే పోయినాయి.
బాగానే వెళ్ళినాయి. అంటే సైజుల్లో, పెద్ద సైజుల్లో కానీ?
ఆ పెద్ద సైజులు కా- అది
పెద్ద సైజులు.
అన్న, మీకు ఎద్దులు అయితే బాగా నచ్చినాయి కన్నా?
బాగా నచ్చినాయి.
చూడు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అన్నోళ్ళు అక్కడ గుంటూరు జిల్లా నుంచి అయితే రావడం జరిగింది.
పెద్ద సైజులని కావాలని మేము ఆయన డబ్బులు
మళ్ళీ ఈ సైజుల్లో అయితే తుమ్మలబిడ్డలో అయితే కొనడం జరిగింది. నైటు శుక్రవారము, ఇప్పుడు టైము ఎనిమిది అవుతుంది. ఇక్కడ లోడుకి అయితే ఎక్కించేదానికైతే రెడీగా ఉన్న ఎద్దులైతే మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. మన సబ్స్క్రైబర్లు అన్నోళ్ళు అయితే మన వీడియోస్లో అయితే చూసి, మన వీడియోస్లో డైలీగా చూస్తుంటారంట. మళ్ళీ ఈ విధంగా అయితే తుమ్మలబీడులో ఎద్దులు అయితే ఉన్నాయి. మళ్ళీ ఈ అన్నోళ్ళు కానీ మన సబ్స్క్రైబర్లు అన్న, డైలీగా మా వీడియోలు చూస్తుంటారా మీరు?
ఆ, చూసి ఎంత నుంచి ఆ.
ఆ, చూ చూసే చూసే వచ్చి కొన్నారు. ఆ, చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మా మూ- మూడు వందల ఎనభై కిలోమీటర్ల నుంచి అయితే రావడం.